శివుడి చేతిలో మనం చూసే ఈ త్రిశూలం కేవలం ఒక ఆయుధం కాదు, ఇది సనాతన ధర్మం చెప్పే అత్యంత లోతైన తత్వానికి ప్రతీక. అసలు త్రిశూలానికి మూడు కోణాలే ఎందుకున్నాయి? ఒకటి కాకుండా మూడే ఎందుకు? పురాణాలు చెబుతున్న సమాధానం చాలా అద్భుతం. విష్ణు పురాణం ప్రకారం ఈ త్రిశూలాన్ని విశ్వకర్మ నిర్మించాడు. ఇది సాధారణ లోహంతో కాదు, సూర్యుడి తేజస్సు నుంచే రూపొందించబడింది అని చెబుతారు. అందుకే త్రిశూలం అంటే శక్తి, తేజస్సు, దివ్యత్వం. అలాగే శివపురాణం సహా ఇతర పురాణాలలో కూడా ఈ మూడు కోణాల తత్వం గురించి పదే పదే ప్రస్తావన వస్తుంది. పురాణాల ప్రకారం త్రిశూలాన్ని ధరించిన మహేశ్వరుడు మూడు లోకాలకు అధిపతి. ఇప్పుడు త్రిశూలం యొక్క మూడు కోణాలు ఏమి సూచిస్తున్నాయో చూద్దాం. మూడు గుణాలు: సత్వం, రజసం, తమసం. ఈ మూడు గుణాలే ప్రపంచాన్ని నడుపుతాయి. కాని శివుడు ఈ మూడు గుణాలకు అతీతుడు, వాటిపై పూర్తి నియంత్రణ ఉన్నవాడు. సృష్టిస్థితి సంహారాన్ని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చేస్తారు. సృష్టి పుట్టాలంటే, స్థితి ఉండాలంటే, లయం జరగాలంటే ఈ మూడు కార్యాలు అవసరం. త్రిశూలం ఆ మూడు శక్తుల సమతుల్యతకు సంకేతం. గతం, వర్తమానం, భవిష్యత్ కాలానికి బంధింపబడిన మనిషికి కాలాన్ని నియంత్రించే తత్వమే శివుడు. శివుడు అంటే కాలాతీతుడు. మూడు అవస్థలు అంటే జాగృత్, స్వప్న, సుషుప్తి. మన జీవితం ఈ మూడు స్థితుల్లోనే తిరుగుతుంది. కానీ శివుడు వీటన్నింటినీ దాటి ఉన్న తురియ స్థితికి ప్రతీక, అంటే శుద్ధ చైతన్యం. యోగశాస్త్రంలోని మూడు నాడులు ఈడా, పింగళ, సుషుమ్న. ప్రాణశక్తి ఈ మూడు నాడుల ద్వారానే ప్రవహిస్తుంది. కుండలిని శక్తి, ధ్యానం, సమాధి ఇవన్నీ శివతత్వంతోనే అనుసంధానం. శూలమంటే బాధ, త్రిశూలమంటే మూడు రకాల బాధలను తొలగించేది. ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆధిదైవిక. అంటే మన లోపలి బాధలు, మన చుట్టూ ఉన్న బాధలు, దైవ సంబంధమైన కష్టాలు అన్నిటికీ విముక్తి ఇచ్చే శక్తి. అందుకే త్రిశూలం అంటే కేవలం ఆయుధం కాదు, శివుడి శక్తి, శివుడి జ్ఞానం, శివుడి నియంత్రణ. శివతత్వం అంటే నాశనం కాదు, మోక్షానికి మార్గం.